హలో అండి అందరికీ. ఈరోజైతే మీకోసం మల్టీపర్పస్ జ్యువెలరీని అయితే తీసుకొచ్చామండి. ఇది pure ninety two point five సిల్వర్లో తయారైన రోజ్ గోల్డ్ బ్రేస్లెట్. దీన్ని మీరు రింగ్లా కూడా వేర్ చేయొచ్చు. మీ సైజుకి తగినట్టు ఇలా ఫిట్ చేసుకోవచ్చు. ఏ ఫింగర్కైనా మీరు సెట్ చేసుకోవచ్చండి. చూసారా, చాలా మంచి డిజైన్ వచ్చింది. మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. దీన్ని ఇలా స్ట్రెచ్ చేస్తే ఇది బ్యాంగిల్లో కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా మీ సైజుకి తగినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకా పెద్దది కూడా అవుతుంది. చూసారా, చూడండి క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. చాలా హై క్వాలిటీ సిల్వర్ అండి. Ninety two point five silver అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అస్సలు ఎక్కడ కూడా స్టక్ అవ్వదు. చూడ చూసారా, వేరే బ్రాండ్స్తో కంపేర్ చేసి చూడండి. ప్రైసెస్ మేము చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. మా దగ్గర రెండు తీసుకోవచ్చండి మీరు ఆ బ్రాండ్ ప్రైస్తో కంపేర్ చేస్తే. చూసారా, చాలా మంచి డిజైన్ వచ్చింది. హై క్వాలిటీ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. దీన్ని రింగ్ లాగా, బ్రేస్లెట్ లాగా, బ్యాంగిల్ లాగా ఎలా అన్నా మీరు యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరి హ్యాండ్స్కి, ఫింగర్స్కి ఫిట్ అవుతేలా డిజైన్ చేశారండి. చూసారా, చాలా బాగా ఫ్లెక్సిబుల్గా ఉంది. చాలా మంచి డిజైన్. ఈ ప్రోడక్ట్ అయితే అస్సలు మిస్ కావద్దండి. చాలా ట్రెండింగ్ డిజైన్ ఇదైతే. మీరు వేరే బ్రాండ్స్లో ఎప్పుడైనా ఈ ఐటెంని సర్చ్ చేశారా అన్నది కమెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.